అందరూ కూడా మొన్న ఓట్లు వేసినందుకు ధన్యవాదాలు. మీ ఆశల్ని ఆకాంక్షలు నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తాను.
సార్ స్తంభాలు వైర్లు సార్ అంతకుముందు సార్ మేము స్తంభాలు చూపించాం సార్ మనం రెండు వేల పంతొమ్మిది వచ్చినప్పుడు ఇట్లా పడిపోయింది కదా, ఇది స్తంభాలు ఒకటి వేయలేదు సార్. సార్ ఏఈ గారు ఏఈ గారు అన్నారు, ఏఈ గారు నచ్చితే ఇరవై స్తంభాలు పెట్టామన్నారు. అవి కూడా ఒకసారి స్తంభాలు వైర్లు రెండు కూడా కొంచెం చూడాలి సార్. కాలనీలో రోడ్లు కూడా లేవు, కుళాయి కూడా లేవు సార్. ఎస్టీ కాలనీలో కుళాయి.
వాటర్ మొదలు పెట్టిన కొన్ని రోజులు వచ్చింది. అయ్యి ఈ నీళ్ళే వాటర్ తాగాము కూడా అసలు కొన్ని రోజులు.
వేసవకాలం వస్తే బాగా ఉంటుందండి.
అసలు ఫిల్టర్ అనేది చేయరండి.
కొంచెం ఫిల్టర్ చేసి ఇచ్చారండి అప్పుడు, అప్పుడు తాగాము.
ఫిల్టర్ చేసే సమస్య లేదు అసలు. వచ్చిన వచ్చినట్టు వదిలేస్తారు. ఈ ఉంటుంది పది సంవత్సరాల దాకా మంచినీళ్ళు వాటర్ తాగి పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు వాటర్ కూడా తాగాం.
పది సంవత్సరాల నుంచి ఇదే నీరండి మాకు.
ఇక అప్పటి నుంచి ఇట్టగా ఉంటున్నాయి అసలు.
ఈ సం- ఈ సంవత్సరం బాగా ఇబ్బందిగా ఉందండి.
ఇటువరకు ఈది కుళాయిలే తప్పనిసరి అని అయ్యే వాడాం.
అసలు ఆ నీళ్ళు కూడా రావట్లే. గొయ్యిలో ఆ పైపు ఎక్కడ ఉందో ఆ పైపు భూమిలో వేసిన కాడ గొయ్యి తోకుని అక్కడ డెప్పెట్టుకుని ఎక్కాలంటే ఎంత బాధ మరి మీరు కూడా మా పరిష్కారం మాకు కూడా పరిష్కారం చేయండి.
ఇప్పుడేమో ఇటు వరకంటే ఈది కుళాయిలు కాబట్టి నాలుగు తెచ్చుకున్నాం, సరిపెట్టుకున్నాం. ఇప్పుడు ఇంటింటికి వచ్చినా కూడా ఆ సమస్య పోవట్లా, ఆ ఇబ్బంది పడలేము.
ముసలి వాళ్ళు ఉంటారు, తెచ్చుకోలేని వాళ్ళు ఉంటారు, ఏదో వయసులో ఉన్న వాళ్ళు అయితే కొంచెం ఆ గుంటలోంచి
అసలు
ఏదన్నా కానీ మార్పులు
తెచ్చుకుని ఎక్కుతున్నారు.
ముసలి వాళ్ళు డబ్బాలు ఇచ్చి వెళ్ళే బళ్ళకి ఐదు లీటర్లు టిన్ను రెండు లీటర్ల బాటిల్ ఇస్తుంటే ఒక అతను తెస్తాడు, ఒక అతను తేయట్లా.
చెందాలి.
వాళ్ళ పరిస్థితి ఏంటి?
కుర్రోళ్ళు కాబట్టి అక్కడక్కడ తెచ్చుకుంటున్నారు, ముసలోళ్ళు తెచ్చుకోలేరు కదా.
మరి వాళ్ళు ఏమైపోవాలి?
జాలిగుండం ఉన్న వాళ్ళేమో తెచ్చిస్తున్నారు, రోడ్ల మీద నువ్వు
ఒక్కొక్క ఇంట్లో మూడు ఫ్యామిలీలు
ఆ
కూర్చుంటున్నారు మంచినీళ్ళ కోసం కూడా.
ఉంటే ఒక కుళాయి వేశారు.
మేమైనా గో- కుర్రోళ్ళైనా గోతులోంచి ఎన్నాళ్ళని ఎక్కుతారండి, అక్కడి నుంచి ఎక్కడ తెచ్చుకోవటం.
మరి అత్తలకేమో ఇవ్వట్లా కోళ్ళలో. మరి వాళ్ళు ఎక్కడన్నా తెచ్చుకోవాలి, వాళ్ళు మోసుకోలేని పరిస్థితి కాదు మరి.
అప్పుడు చెరువు పని అయిపోయి వర్క్ అయిపోద్ది, వర్క్ అవగానే దీంట్లో లిఫ్ట్ చేసుకోవచ్చు సార్. దాన్ని
ఫిబ్రవరి నుంచి వాళ్ళు ఎండగట్టేస్తే
ఎండ కొట్టకుండా ఎండగట్టుకోవాలి సార్. గట్లకైతే వాటర్ నిల్వ ఉండదు సార్, మురుగుదనం పోతుంది సార్.
చెరువు ఇక్కడ దాకా వచ్చేయచ్చు.
దీంట్లో ఒక రకమైన చేప ఉండి మురికి కొట్టేస్తుంది సార్, కుళ్ళు ఎక్కువైపోయి మురికి కొట్టేస్తుంది సార్.
మట్టి తీసేస్తే చెరువు ఇక్కడ దాకా వచ్చేది. గురకలు అయ్యింది, బాగా మురికిపోతుంది. ఈ
దాని మూలాన్ని ఎండబెట్ట కావాల్సింది సార్. జనవరిలో ఎండబెట్టేసి
ఈ చెరువులో గట్టు తీస్తే ఇంకో ఎకరం కలుసుద్ది, ఇంకో ఎకరం కలుసుద్ది.
అవును సార్, అవును సార్.
గట్టు తీసేయాలి, హైట్ తగ్గించాలి.
సార్ వచ్చి చూశారు సార్.
ఏ బళ్ళ పిల్ల కాడ ఇయ్యానండి వాటర్, భోజనాలు కానీ తినే కాడ వాటర్ ఇయ్యే బళ్ళ పిల్లలకి. ఆ స్కూల్లో పిల్లల కాడ ఇయ్యే ఏంటంటే బళ్ళ పిల్లలు వెళ్తారా?
చదవటం జనాలు ఉంటుంది సార్ ఎక్కువ.
అలాగే వదిలేకుండా
మీరన్నది
నాలుగైదు రోజులు కంటిన్యూగా మానిటర్ చేసి ఏ బజార్కి వస్తున్నాయి, ఏ బజార్కి వస్తలేదు, ఏ బజార్లో ఎక్కువ పోతున్నాయి, ఏ బజార్ తక్కువ పోతున్నాయి, అది ఐడెంటిఫై చేస్తే ఏం చేయాలంటే సమస్య సాల్వ్ అవుతుంది. కాన్సన్ట్రేట్ చేసి నాలుగైదు రోజులు వదిలే టైంకి ఉండి మోటార్లు కూడా ఎక్కువ లాగేస్తున్నారని చెప్పి కంప్లైంట్ రావాలి. వదిలే టైంలో లైన్ నుంచి డైరెక్ట్ వాటర్ మోటార్లు పెట్టకూడదు. పెడితే మోటార్లు పెట్టుకున్న వాళ్ళకి ఎక్కువ వెళ్ళిపోయింది.
ఒక్కొక్కరు చెప్పండి రా.
అది కూడా పంచాయతీ వాళ్ళు చొరవ తీసుకుని మోటార్ల ద్వారా నీళ్లు లాగేయకుండా చూడాలి. ఎక్కువ
మోటార్లు పెడితే పని చేయమన్నారండి, మోటార్లు పెడితే పని చేయమన్నారు.
మెయిన్ పైప్ లైన్ మీద మోటార్లు వేయకూడదు. మీరు ఇంట్లో సంప తవ్వుకోండి, అందులో పడిన తర్వాత పైకి ఎక్కించుకోండి, ఇబ్బంది ఏమి ఉండదు. డైరెక్ట్గా లాగేస్తే కింద వాళ్ళకి నీళ్ళు
డైరెక్ట్గా ఏం లేదు సార్,
ఎట్టకుండా ఆపాలి.
అలాంటివి ఏమైనా ఉంటే పంచాయతీ
అలాంటి ఏం లేదు
ఆపాలి మరి.
దృష్టికి తీసుకొస్తాం.
అత్తలు కోళ్ళు ఉండా సాల్తలు ఒక పైపు వేసారు, ఒక్కొక్క ఇంట్లో ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉండే వాళ్ళకి ఒకటే పైపు సాల్తలా గొడవలు అందరూ బాగోరు.
అలాంటి ఏమైనా ఉంటే అది కూడా మేము పంచాయతీ దృష్టికి తీసుకొస్తాం.
అత్తలు కోళ్ళైనా మరి కుటుంబానికి ఒకటి రెండు కుటుంబాలకు రెండు వేయాలిగా.
మాకు అందరూ సమానమేనండి, అన్ని కుటుంబాలు సమానమే, అందరినీ సమానంగానే చూడాలి.
సమానమని కాదండి, సాల్తల్లా నీళ్లు.
మాకేమి చేస్తాం అదే అదే ఎవరు
ఇప్పుడు ఇద్దరు అన్నదమ్ములు ఉన్నప్పుడు రెండు పైపులు వేయాలి. ఒక ఇంట్లోనే ఉంటున్నారు, రెండు పైపులు వేయాలిగా, సాల్తలు లేదు నీళ్లు.
అది ఒక నిబంధనల ప్రకారమే చేసి ఉంటారు.
మరి అట్లాంటివి కూడా మరి సమస్యలు అవి కూడా ఉన్నాయి, అవి కూడా తీర్చాలి మీరు.
అదండి ఇది కరెంట్ బిల్లుల ద్వారా వేసారండి సార్. అవి కూడా ఇంటి పన్ను అండి, ఇంటి పన్ను ఇంటి పన్ను ద్వారా చేశారండి సార్.
కరెంట్ బిల్లు అంటే అదేలే,
మళ్ళీ
వచ్చిన నీళ్ళు కూడా మురికి వాసన వస్తున్నాయండి.
ఇంటి పన్ను ఉన్న వాళ్ళకి కుళాయి అన్నారు సార్.
ఇంకా చేయాల్సి ఉన్నాయండి.
పద్నాలుగు వేలు కనిపిస్తారు
ఇది కలర్ అది మారిపోయింది సార్, అడుగంటిపోతుంది. ఫిల్టర్స్ కూడా క్లాగ్ అయిపోయింది. నాలుగు ఫిల్టర్స్లో కూడా శాండ్ క్లాగ్ అయిపోయి అది సరిగా ఫిల్టరేషన్ అవ్వట్లేదు. మనం అధికారులకు తయారు చేసి ఫిల్టర్ చేసి పంపిస్తున్నాము. తమ ద్వారా ఎన్ని ఉన్న రెండు ఐదు వందలు మనం శాంక్షన్ చేసి అయితే హండ్రెడ్ పర్సెంట్ అది పనిచేస్తుంది.
జీతాలు ఇవ్వట్లేదు అంటారండి.
ట్యాంక్ అది కుర్రోళ్ళు చెప్పారు సార్.
బ్యాంక్లో కుర్రోళ్ళు సార్, వాళ్ళ బాగున్నారు.
శాలరీస్ కావాలి, శాలరీస్ కరెక్ట్గా పడుతున్నారు సార్. కాంట్రాక్టర్ మార్చాలని వస్తారు.
ఎంత పైపులు వేసారు, వేసుకున్నాం వేసుకున్నాం సుఖం లేదు. చేసుకున్నాం పని చేయించి ఏ చేస్తారు ఏం చేస్తారు మరి ఇదే చేసుకుంటున్నాం. కానీ నీళ్ళు వస్తున్నాయి కానీ కొంచెం చేశారు.
ఏ గారు ఎక్కడ
ఇయే.
నీరుందా చెరువులో?
అవును సార్, ఆ చెరువు ఉంది సార్. అది ఆ చెరువు బాగా డౌన్ అయిపోయింది.
ఇది కొంచెం పెద్దదండి, అది కొంచెం చిన్నది.
పదిహేడు ఎకరాలు కరెక్ట్ చేస్తే పదిహేడు ఎకరాలు సార్.
మొత్తం కలిపి పద్దెనిమిది ఎకరాలు మనకి.
పదిహేడు ఎకరాలు అప్పుడు సెంటరింగ్ మొత్తం చేసేస్తారు.
పంపడం ఇంకేమన్నా ఉందా స్థలం?
ఇప్పుడు అమ్మేవాళ్ళు ఎవరి దగ్గర కొనుక్కుంటే కానీ తెలియదు. దీన్ని కొంచెం
ఇప్పుడు దాని పంట ఎలా?
ఇప్పటి నుంచి
కెపాసిటీ కన్నా మనకి పూడికి తీర్థాలకి శాంక్షన్ ఇవ్వట్లేదు సార్.
ఆయన కనబడట్లా.
ఇవ్వట్లేదు సార్, కానీ ఇప్పిస్తా కానీ ప్రాబ్లం కానీ
అట్లా వేస్తాం అంచనాలు వేసి.
ఆల్టర్నేట్ ఉంది కాబట్టి ఆల్టర్నేట్ ఉంది ఇక్కడ ఉంది కాబట్టి దీన్ని ఏదన్నా కొంచెం స్కూల్లో కూడా దీ ఈ వాటర్ ద్వారా వంట చేస్తున్నారు సార్. బాగా బీభత్సం ఉంది. పిల్లలు ఎల్లవని పేజీగా పెడుతున్నారండి. మరి దీన్ని కట్టలు తగ్గించేసి దీన్ని ఏమన్నా బయటికి ఏదైనా తోలే మార్గం చేయటమా, దీన్ని అడల్ట్ చేయటమా తీసేస్తారు
ఇక్కడ వరకు తీసి గారు ఇక్కడ వరకు తీసేయచ్చు. ఈ కట్ట
సార్.
ఎంత అంటే నాలుగు ఎకరాలు కలుస్తుంది.
నాలుగు ఎకరాలు వచ్చాయి మొత్తం పదిహేడు ఎకరాలు సార్ దీని వరకే.
మట్టి వెళ్తే బయటకు వెళ్తే ఒప్పుకోవట్లేదు.
ఉమా మా వాటర్ బాగా పసరుగా వస్తున్నాయి, నీళ్లు వాసన వేసిపోతున్నాయి. ఇంటింటికి కూడా వేసారు, నీళ్ళు అనేది రావట్లేదు. అవి గోతులు తీసుకుని దాని కింద డిప్పలు పెట్టి దాంట్లోంచి డబ్బాలతో నీళ్లు తోడుకుంటున్నారు. అవి కూడా బాగా వాసన వేసి ఇబ్బందులు పడిపోయి అవి నీళ్లు రావట్లా. అవి కొంచెం వాటర్ కూడా బాగా అసలు దురదలు వచ్చేసి స్నానాలు చేసినా అన్న మా అన్నాలు వండుకున్నా బడికి పిల్లలు పోతే వాళ్ళు వంటలు చేసేది కూడా ఇయ్యే.
వచ్చే నీళ్ళు కూడా చాలతలే, నాలుగు బిందెల వరకే వస్తున్నాయి.
ఆ నీళ్ళు అసలు తాగి అన్నం తింటే పిల్లలు ఏమైపోతారో, ఆరోగ్యం ఎట్లా ఉంటుందో మీరు ఆలోచించండి.
గోతులో
అక్కడ ఉండే వాళ్ళని పిలిపించి మాట్లాడారు. మాట్లాడి ఈ పరిష్కారానికి, ఈ సమస్యకి పరిష్కారం చేస్తామని చెప్పారు. అయినా సరే మాకు వాటర్ చాలతలేదు, వచ్చేది రెండు బిందులు, ఇంకా పెంచాలి దార, వాటర్ కూడా క్లియర్గా రావాలి, నీళ్లు దొడ్లోకి రావాలి, రోడ్ల మీద తోడుకోలేము.
దొడ్లోకి రావాలి, బయటికి
రేపు పనులకు వెళ్ళేటప్పుడు ఇబ్బంది, ముసలోళ్ళు ఉంటే తోడలేరు, పిల్లలేమో స్కూల్కి వెళ్తున్నారు.
ముసలోళ్ళు ఉంటారు గుంట్లో నుంచి అట్టే.
బుద్ధప్రసాద్ గారికి చెప్పారు.
ప్రసాద్ గారు చెప్పామండి, ఆయన సమస్య తీరుతామన్నారు. వాళ్ళని ఇక్కడ ఉండే వాళ్ళని పిలిపించి వాళ్ళకి అడిగారు, వాళ్ళు క్లియర్ చేసి ఏదన్నా కానీ రెండు రోజుల్లో ఏదన్నా ఒక సమస్య తెస్తామన్నారు ఈ పరిష్కారం.